ప్రభువు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడును నైనా యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైనటువంటి శుభదినములో దేవుని మాటలు మనము ధ్యానము చేయుటకు దేవుడిచ్చిన ఈ గొప్ప సదవకాశమును బట్టి దేవునికి మనము ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారుగా ఉన్నాం. అదే సమయంలో దేవుని వాక్యం వినుటకు దేవుని పాదముల చెంత కూడి ఉన్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట వందనములు తెలియచేయిచూ ఉన్నాను. ప్రభునందు ప్రియమైన వార్లారా, దినదినము దేవుడు అనేకమైన నూతన విషయాలను పరలోకపు వాక్కులుగా మనతో మాట్లాడుతూ ఉండగా, ఈ సమయమందు మనం ధ్యానం చేయబోతున్న అంశ భాగము ఏమిటి అనగా, దేవుని కుమారులకు లేదా దేవుని కుమారులను దేవుడు ఏ రీతిగా మేలుతో తృప్తిపరుస్తాడు, దేవుని కుమారులను దేవుడు ఏ రీతిగా తృప్తిపరచడం లేదా మేలులతో తృప్తిపరచడం ఏదైనా కావచ్చు. దేవుని కుమారులకు దేవుడు చేయు మేలులు. ఒకసారి మూల వాక్యానికి వెళ్దాం. కీర్తనల గ్రంథము 2వ కీర్తన. దేవుడు ఏం మాట్లాడుతున్నాడో, కుమారులు అన్నామని కుమార్తెలు కాదు అని కాదు, ఆయన సంబోధనలో కుమారులు కుమార్తెలను కలిపి పిలిచే పిలుపు ఒకటే. కీర్తనల గ్రంథం 2వ కీర్తన 7వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందామా? 2వ కీర్తన 7వ వచనాన్ని మనం చూద్దాం.
కట్టడను నేను వివరించెదను.
కట్టడను నేను వివరించెదను,
యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చు,
యెహోవా నాకిలాగు సెలవిచ్చెను.
నీవు నా కుమారుడవు,
ఆ మాట చూడండి. నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కనియున్నాను.
నా కుమారుడు, నేడు నిన్ను కని
ప్రభువునందు ప్రియమైన వార్లారా, దేవుని మాటలు చాలా అద్భుతకరమైనటువంటి మాటలండి.
అక్కడ రెండవ లైన్ను మనం ధ్యానం చేయక ముందుగా మొదటి లైన్ మనం చూస్తే, లేదా రెండవ లైన్ చూసి మొదటి లైన్కు వెళ్ళవలసి వస్తే, నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కని ఉన్నాను, నువ్వు నా కొడుకువు నా కూతురువు కాబట్టి కట్టడను నేను నీకు వివరించేదను. మనం ఎన్నో పర్యాయములు మాట్లాడుకుంటూ వచ్చాం. మన పిల్లల్నే మనం గద్దిస్తాం, మన పిల్లలకే మనం బాగోగులు తెలియచేస్తాం, భవిష్యత్తును గురించి హెచ్చరికలు చేస్తాం, విధి విధానాలు తెలియచేస్తాం. కారణం ఏంటంటే మన పిల్లలకు మనం చెప్పకపోతే పాడైపోతారు, చెప్పవలసిన బాధ్యత మన మీద ఉంది కాబట్టి. ఇక్కడ దేవుడు కూడా నువ్వు నా కుమారుడవు, నేను నిన్ను కన్నాను అని చెప్పినప్పుడు, కన్న కుమారుడు కుమార్తెవైన నీ మీద నాకు బాధ్యత ఉంది కాబట్టి నా కట్టడలు నీకు నేను వివరిస్తున్నాను అని చెప్పాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, లేఖన భాగాన్ని మనం చూస్తున్నప్పుడు ఎన్నో విషయాలలో ఆయన తండ్రిగా, మనము బిడలముగా, మనతో ఆయన మాట్లాడుతూ ఉన్నట్లు, ఆయన ఈ లోకంలో బ్రతికే బ్రతుకును వివరిస్తున్నట్లు మనం చూస్తాం. ఈరోజు లోకంలో పిల్లలు తల్లిదండ్రుల మాట వినట్లా, అలాగే విశ్వాసులు కూడా తండ్రి అయిన దేవుని మాట వినడంలా, తిరుగుబాటుదారులు అయిపోయారు. వారికి ఏమీ ఉండదు, ఏమీ రాదు, ఏమీ తెలియదు. కానీ గర్వం, అహంకారం అని చెప్పచ్చు. అది సహవాస దోషం వల్ల కావచ్చు, లేదా దేవుని వాక్యపు విధానము తెలియకపోవడం వల్ల కావచ్చు. ప్రార్థనకు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు, పరివర్తన ఉండదు కాబట్టి వారు తిరుగుబాటుదారులుగా, చలనము లేని వ్యక్తులుగా. అయితే ఈరోజు ఈ మాట చూస్తూ ఉన్నప్పుడు తన బిడ్డలు తన మాట వింటే లేదా తమ కట్టడలను గ్రహిస్తే వారికి ఏమి కలుగుతుందో కొన్ని మనం చూడబోతున్నాం. వాస్తవానికి యెషయా గ్రంథాన్ని మనం 1వ అధ్యాయాన్ని చూస్తే దేవుడు తన బాధను వ్యక్తము చేసిన సంఘటన అక్కడ మనకు కనిపిస్తుంది. దేవుడు అంటాడు, ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గు, నేను పిల్లలను పెంచి ఏం చేశాను? పెద్దవారిగా చేశాను, వారు నా మీద తిరగబడి ఉన్నారు. అక్కడ కొన్ని పోలికలు చెప్పాడు. ఎద్దు తన కామాందుని అంటే కాసేవాని గుర్తుపట్టి వాడికి లోబడుతుంది, గాడిద సొంత దొడ్డి తెలుసుకుంటుంది, నా ప్రజలు అనబడే వారికి ఏమి లేదు, తెలివి లేదు అన్నాడు.
ఒక దేవుని ఆవేదన చూడండి ఇశ్రాయేలుల విషయమై. ఈరోజు మనం కూడా చాలా సందర్భాలలో మన పిల్లల విషయమై ఇలాంటి ఆవేదనకు లోనవుతూ ఉంటాం. అయితే దేవుడు అన్నాడు, నా కట్టడను నేను నీకు వివరిస్తాను, నా మాట నువ్వు విన్నావు అని అంటే గన నీకు కలిగే ఆధిక్యతలు కొన్ని ఉన్నాయి. అవి ఈరోజు కుమారులకు లేదా కుమార్తెలు ఎవరైనా కావచ్చు, దేవుడి కట్టడలు విన్నవారికి కలిగే దీవెనలు ఏంటో కొన్నింటిని మనం చూద్దాం. మొదటి విషయానికి వద్దాం. గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 7వ వచనాన్ని ఒకసారి మనం చూద్దాం. 7వ వచనాన్ని మనం చూద్దాం, సరేనా?
కాబట్టి నీవిక దాసుడవు కావు,
కాబట్టి నీవిక దాసుడవు కావు, కుమారుడవే.
కుమారుడవే. కుమారుడవైతే దేవుని ద్వారా వారసుడవు.
కుమారుడవైతే, ఆ మాట చూడండి, దేవుని ద్వారా వారసుడవు.
వారసుడవు.
మీరు మూలవాక్యాన్ని గుర్తుపెట్టుకొని ఉండాలి. కీర్తనలు 2వ కీర్తన 7వ వచనం, నీవు నా కుమారుడవు, నేడు నిన్ను నేను కన్నాను. తర్వాత పై వచనానికి వెళ్ళాలి, అంటే పై లైన్కి వెళ్ళాలి. నా కట్టడను నేను నీకు వివరించెదను. ఇప్పుడు దేవుడు తన బిడ్డలకు ఇచ్చిన ఆధిక్యతను మనం చూస్తే 7వ వచనంలో అన్నాడు. 6వ వచనంలో వాస్తవంగా మీరు కుమారులై ఉన్నందున నాయనా తండ్రి అని మొరపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మీ హృదయంలోనికి పంపెను అని 6వ వచనంలో రాయబడింది. మనం ప్రార్థన చేసేటప్పుడు దేవుణ్ణి నాయనా తండ్రి అని అడుగుతున్నాం. ఇప్పుడు మనం కుమారులమై ఆయన కట్టడలను మనము అనుసరిస్తే మొట్టమొదటిది ప్రియులారా, ఆయనకు వారసులమవుతాము. వారసులమవుతాం. ఏం వారసులం ఎందుకు కావాలి? వారసులు అవుట వల్ల ఏ మేలున్నాయి అని అంటే మీరు గుర్తుపెట్టుకోండి ప్రియులారా, వారసులకు ఆస్తిలో ఏముంటుంది? హక్కు ఉంటుంది. వారసులకు ఆస్తిలో హక్కే కాదు, అన్ని విషయాలలో ప్రథమ స్థానం ఉంటుంది, అంటే మొదటి స్థానం ఉంటుంది. మన బైబిల్ గ్రంథాన్ని చూస్తూ ఉన్నప్పుడు వారసులు అనబడేటటువంటి వారు హక్కుదారులు. బైబిల్ గ్రంథంలో అబ్రహాము కుమారుడైన ఇస్సాకు పుట్టక ముందుగా దేవుడు అబ్రహాము నిన్ను దీవిస్తున్నాను అని అంటే అబ్రహాం అన్నాడు, ఎంత దీవిస్తే ఏం లాభమయ్యా, నా ఇంటి పెద్ద దాసుడైన ఎలియాజరే వారసుడు, నాకు సంతానం లేదు కదా అన్నాడు.
లేదు లేదు నేను నీకు సంతానం ఇస్తాను అంటే శారమ్మ మాట విని హాగర్ను పెళ్లి చేసుకున్నా ఇతడు వారసుడు కాదు అన్నాడు. ఇస్మాయిలు వారసుడు కాదు, మరి ఎవడు వారసుడు? నేను నీకు ఇచ్చేటటువంటి నీ వారసుడు. అందుకే ఇస్సాకు యావదాస్తి మీద వారసుడుగా ఉన్నట్లు మనం చూస్తాం. అంటే గమనించండి, 318 మంది ఆ ఇంట్లో పనివాళ్ళు ఉన్నారు. పని వాళ్ళ అందరిలో కూడా ఎవరు వారసుడు? ఇస్సాకు. ఈరోజు ఈ మాట వింటున్న దేవుని కుమారుడా, నీవు ఆయన కట్టడలను ఆచరిస్తే, ఆయన మాటకు లోబడితే, ఆయన సంపాదించిన పరలోకము, ఆయన ఇచ్చిన సమస్తమైన ఈవులలో నీకు వారసత్వపు హక్కు ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా కలుగుతుంది. యేసు ప్రభుల వారికి ఎంత ఆధిక్యత ఉందో పరలోకములో, ఆయన కట్టడలు అనుసరించి ఆయన బిడ్డలమైన మనందరికీ కూడా అక్కడ మీరు ఆ మాటను మీరు మర్చిపోకూడదు. ఏంటో తెలుసా? కుమారుడవైతే దేవుని ద్వారా వారసుడవు. ఈరోజు ఈ మాట వింటున్న దేవుని కుమారుడా, దేవుని కట్టడలను మనం అనుసరించి దేవుని బిడ్డలుగా, కుమార్తెలుగా, కుమారులుగా మనం జీవిస్తే మొదటిది వారసత్వపు హక్కు మనకు దొరుకుతుంది. రెండవ విషయానికి వద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 5వ వచనాన్ని చూద్దాం.
అటువలే క్రీస్తు కూడా ప్రధాన యాజకుడగుటకు తన్ను తానే మహిమపరచుకొనలేదు గాని, నీవు నా కుమారుడవు,
అటువలే క్రీస్తు కూడా ప్రధాన యాజకుడగుటకు తన్ను తానే మహిమపరుచుకొనలేదు గాని, ఆ మాట నేను చదివించే ప్రతి చోట కుమారుడు, నీవు నా కుమారుడవు, నేను నేడు నిన్ను కని ఉన్నాను అని ఆయనతో చెప్పిన వాడే ఆయనను మహిమపరచెను.
నేను నేడు కని ఉన్నాను అని ఆయనతో చెప్పిన వాడే ఆయనను మహిమ.
దావీదు గారు 2వ కీర్తన 7వ వచనంలో ఏమైతే చెప్పాడో, అపోస్తలుడైన పౌలు గారు 5వ అధ్యాయము హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ వచనంలో అదే మాట చెప్తున్నాడు. నీవు నా కుమారుడవు, నేను నిన్ను కని ఉన్నాను అని చెబుతూ, కుమారులమైతే దేవుడు వారిని మహిమపరుస్తాడు. దీనికి అర్థం మహిమపరచడము అంటే కుమారులైతే లేదా కుమార్తెలైతే దేవుడు వారిని గౌరవిస్తాడు. ఇంట్లో మన పిల్లలకు మన ద్వారా ఏముంటుంది? గౌరవం. ఎప్పుడు? మరలా చెప్పండి, ఎప్పుడు? కట్టడను అనుసరించినప్పుడు. ఏ తల్లిదండ్రులు తమ పిల్లలను తక్కువ చేయరు.
ఎప్పుడు తక్కువ చేస్తారో తెలుసా? మా మాట మీరు వినక మీరు పాడైపోయారా అన్నప్పుడే వారిని తక్కువ చేస్తారు. బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నప్పుడు తన మాట విన్న తన పిల్లలను, ఫర్ ఎగ్జాంపుల్ దావీదు దగ్గరికి వస్తే, దావీదును ఒకవేళ అబ్షాలోము అడిగినట్లయితే అధికారం ఇచ్చేవాడేమో, కానీ గుంజుకోవాలనుకున్నాడు, దొంగిలించాలనుకున్నాడు, అందుకే తృణీకరించబడ్డాడు. కానీ మీరు తర్వాత విషయాల్లో లేఖనాలను చదివితే సొలొమోను దోచుకోలా. తన తల్లి వచ్చి బత్షెబ అడుగుతుంది, అయ్యా నువ్వు మాట ఇచ్చావు కదా, మరి నీ మాట నిలబెట్టుకోవాలి కదా, నా కుమారుడు పరిస్థితి ఏంటి? నీ కుమారుడేమో అంతలకల నేనే రాజని చెప్పుకుంటున్నాడు, మరి నువ్వేం చేస్తావు అని అంటే, ఒకడేమో కేకలు వేసి చెప్పుకుంటున్నాడు నేనే రాజని, కానీ దావీదు దైవజనులను పిలిపించి సొలొమోనును అభిషేకిస్తూ ఉన్నాడు. ఇక్కడ తండ్రి తన పిల్లలను గౌరవించడానికి ప్రాముఖ్యమైన కార్యం ఏదైనా ఉంది అని అంటే ఆ పిల్లలు తల్లిదండ్రులు లేదా దేవుని మాట వినడమే. ఒక మాట మీరు చూడండి, యోహాను సువార్త 12వ అధ్యాయము 26వ వచనాన్ని ఒకసారి మనం చూద్దాము. చాలా చక్కటి మాట అక్కడ రాయబడింది చూడండి. యోహాను సువార్త 12వ అధ్యాయము 26వ వచనం.
ఒకడు నన్ను సేవించిన యెడల నన్ను వెంబడింపవలెను.
ఒకడు నన్ను సేవించిన ఎడల నన్ను వెంబడింపవలెను, అప్పుడు నేను ఎక్కడ ఉందునో అక్కడ నా సేవకుడును ఉండును.
అప్పుడు నేను ఎక్కడ ఉందునో అక్కడ నా సేవకుడును ఉండును. ఒకడు నన్ను సేవించిన యెడల
ఆ మాట చూడండి, ఒకడు నన్ను సేవించిన ఎడల నా తండ్రి అతనిని ఏం చేస్తాడు?
నా తండ్రి అతని ఘనపరచును. ఘనపరచు.
ఘనపరుస్తాడు. ఎప్పుడు? ఎప్పుడు? తండ్రిని సేవించిన ఎడల, తండ్రిని మాటకు లోబడిన ఎడల కుమారుని తండ్రి ఘనపరుస్తాడట. ఎంత గొప్ప మాట అండి ఈ మాట. ఈరోజు లోకంలో మనం చూస్తున్నప్పుడు పిల్లల జీవితాలు దయనీయమైన స్థితి పాడైపోవడానికి కారణం ఏంటంటే తల్లిదండ్రుల మాట పిల్లలు ఏం చేయాల? వినడంలా. చూడండి, ఫీజు కట్టేది తల్లిదండ్రులు, భోజనం పెట్టేది తల్లిదండ్రులు, గౌరవానికి కారణం తల్లిదండ్రులు. నేను చాలామందిని ఎరుగుదునండి, నాకు తెలుసు ప్రియులారా. తల్లిదండ్రులండి వారి ఇండ్లల్లో వారు కష్టపడి తమ పిల్లలకు ఎన్ని మేల్లో తెలుసా. కొన్ని చోట్ల కొన్ని గ్రామాలకు కొన్ని పట్టణాలకు వెళ్ళినప్పుడు తండ్రేమో విసురుకుంటూ ఉన్నాడు, పిల్లలకు కూలర్స్ పెట్టారు. ఏంట్రా మీకు అంత శ్రద్ధ అని అంటే, మేం కష్టపడినా పర్లేదన్న పిల్లలకు.
ఈరోజు తల్లిదండ్రులు కొన్ని చోట్ల తల్లిదండ్రులు కింద పడుకొని పిల్లల్ని మంచాల మీద పడుకోబెడుతున్నారు. వీళ్ళు పనిచేసేవాళ్ళు, వీళ్ళు బేకారుగా ఉండేవాళ్ళు, వీళ్ళకి ఆధిక్యత చూడండి. అంటే తండ్రి తల్లి ఎంత గౌరవిస్తూ ఉంటే ఆ గౌరవాన్ని ఏం చేస్తున్నారు చాలామంది? పోగొట్టేసుకుంటున్నారు. అయితే ఒక మాట నేను చెప్పగలను ప్రియులారా, దేవుని వాక్యానుసారంగా చెప్పగలను. తల్లిదండ్రులను గౌరవించి కష్టపడిన ఏ పిల్లలైనా సరే తమ జీవితాలలో రాజాలాగా మహారాణిలాగా బ్రతుకుతారు. ఎవరినన్నా ఒకరు చెప్పండి, మీకు గుర్తుకొచ్చిన ఒకరు. రిబ్కాను చూద్దాం. బైబిల్ గ్రంథంలో ఓల్డ్ టెస్ట్మెంట్లో ఆది కాండం 21వ అధ్యాయం 22వ అధ్యాయం తర్వాత వస్తుంది రిబ్కమ్మ. రిబ్కమ్మ ఇంట్లో ఏం చేసేది? పని చేసేది. మీరు గమనించి చూడండి, రిబ్కా కుటుంబం ఆస్తిపరులా, ఇస్సాకు కుటుంబం ఆస్తిపరులా? ఇస్సాకు కుటుంబం. వాస్తవానికి ఎలియాజర్ ఏమంటున్నాడంటే, తీసుకొచ్చిన నగలిస్తున్నాడు, అమ్మ నువ్వు తీసుకో, నీకు ఇష్టమైతే నా యజమానుని నీ భర్తగా స్వీకరించు అన్నప్పుడు, తర్వాత మనం బైబిల్ చరిత్ర పుటల్లోనికి చూస్తేనండి ప్రియులారా, రిబ్కా సోమరి కాదు, పని ఎరిగినటువంటి బిడ్డ కాబట్టి తల్లిదండ్రులు అడిగారు, అమ్మా వెళ్తావా అని అడిగారు. ఆ బిడ్డ అంటుంది, తప్పకుండా మీరు చెప్పినట్లుగా. తల్లిదండ్రులు ఏమని చెప్పి పంపించారు తెలుసా? దీవించి పంపిస్తున్నారు, వేవేలకు నువ్వేమవుతావు, తల్లివవుదుగాక అని. ఇక్కడ దుర్భరమైన జీవితం బ్రతికింది, అక్కడ ఘనమైన జీవితం బ్రతుకుతుంది. కారణం తండ్రి మాటకు లోబడినందుకు. ఈరోజు చాలామంది అనుకుంటారు, మా ఫ్యామిలీలో మేము బాగా లగ్జరీగా బ్రతికామని, తర్వాత అడకదింత అంటారు చూడండి. అవునా? చాలామంది అమ్మా నాన్న అపురూపంగా చూసుకుంటారు చూడండి, వాళ్ళ అత్తగారింటికి పోయిన తర్వాత నరకాన్ని చూస్తూ ఉంటారు. ఇక్కడ కష్టపడి తల్లి తండ్రి యొక్క ప్రేమను వారి బాధ్యతను గుర్తించుతారు చూడండి, వాళ్ళు అక్కడ నెమ్మదిగా బ్రతుకుతూ ఉంటారు. ఎందుకు ఈ మాట జ్ఞాపకం చేస్తున్నానంటే, తల్లిదండ్రుల మాట విన్నవారు వారసులవుతారు ఆస్తికి. రెండవది గౌరవించబడతారు. గౌరవించబడతారు. మన మందిరానికి చాలా మంది ఆడబిడ్డలు మగపిల్లలు అందరూ వస్తారు, అందరి వాక్యం వింటారు కదండి, అందరి వాక్యం వింటారు. కానీ బయటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ స్నేహాలు వాళ్ళు చెప్పిన మాటల్లోనే ఉంటారు. ఒకరోజు వాళ్ళ బతుకులు కూడా అంతంత మాత్రమే ఉంటాయి. దానికి ఎవరు ఏం చేయలేం.
రెండవది ఆయన అన్నాడు, కుమారులున్న దేవుడు లేదా తండ్రి మహిమపరుస్తాడంటే గౌరవిస్తాడు ప్రియులారా, గౌరవాన్ని. మూడవది కుమారులకు ఏం కలుగుతాయో అక్కడే హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 5వ వచనాన్ని చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 5వ వచనాన్ని ఒకసారి మనం చూద్దాం.
ఏలయనగా నీవు నా కుమారుడవు,
ఏలయనగా నీవు నా కుమారుడవు, నేను నేడు నిన్ను కనియున్నాను అనియు, ఇదియుగాక నేను ఆయనకు తండ్రినేయుందును, ఆయన నాకు కుమారుడైందును అనియు ఆ దూతలలో ఎవనితోనైనను ఎప్పుడైనను.
నేడు నేడు నిన్ను కనియున్నాను అని ఇదియుగాక నేను ఆయనకు తండ్రినై ఉందును, ఆయన నాకు కుమారుడై ఉండుననియు ఆ దూతలతో ఎవరితోనైనా ఎప్పుడైనా చెప్పెనా?
కుమారులకు మాత్రమే దేవుడు తండ్రిగా ఉంటాడండి. మన బైబిల్ గ్రంథాన్ని చూసేటప్పుడు వేవేల దూతల పరివారము అంటాం. ఒక సందర్భంలో యేసు ప్రభుల వారి మీదకి సైనికులు వచ్చినప్పుడు పేతురు కత్తి తీసి చెవుని నరికితే, వద్దు పేతురు, కత్తి ఒరలో పెట్టు, నేను ఇప్పుడు నా దేవుణ్ణి అడిగితే 12 లక్షల ప్యూన సైన్యం బయటకు వస్తుంది. ఒక్కొక్క దూత దగ్గర ఎన్ని వేల మందో అక్కడ రాయబడింది. నేను అడగలేనా? వద్దు నాకు, దేవుడు చెప్పాడు, నేను చేయాలి అన్నాడు. నేను ఇక్కడ ఏం మాట్లాడుతున్నానంటే, నిత్యము నిత్యము దేవదూతలు యెషయా గ్రంథం 6వ అధ్యాయములో ఎగురుతూ పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని మహిమపరుస్తూ ఉన్నాయి. అయితే దూతలకు నేను తండ్రిని అని దేవుడు చెప్పట్లా. దూతలకు తండ్రి కాదు ఆయన. దూతలు ఆయన సేవకులు, that's all. కానీ మనల్ని అయితే, మనకైతే తండ్రిని అని సంబోధించుకున్నాడు. ఇప్పుడు చెప్పండి, దూతల గొప్పనా మనం గొప్పనా? ఎంత గొప్ప దేవుడండి. అందుకే తండ్రి కుమారులమైతే ఆయన మనకు తండ్రిగా ఉన్నాడు. మనల్ని బిడలుగా పోల్చుకుని మన బాధ్యతలను మోసేటటువంటి దేవుడుగా ఉన్నాడు. ఈరోజు ఈ మాట వింటున్న దేవుని కుమారుడా, కుమార్తె, నువ్వు నిజంగా ఆయన వారసత్వానికి హక్కు పొందుకోవడానికి ఆయన చెప్పినట్టు వింటున్నావా లేదా? రెండవది, ఆయన చెప్పినట్టు నువ్వు వింటే నీకు గౌరవం వస్తుంది, ఖచ్చితంగా గౌరవం. తల్లిదండ్రులు అంటారు చూడు, రేయ్ బాగా చదువురా, లేరా చదువురా, అమ్మాయి లే చదువు అని అంటారు చూడండి. అప్పుడు వీళ్ళ కళ్ళు కనపరావు, చెవులు వినపరావు.
ఫెయిల్ అయిన తర్వాత ఏదో పెద్ద వీళ్ళు స్వయంకృత, అంటే మేము అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాం, అయితే ఇలాగ జరిగిపోయింది, మాదేం తప్పు లేదు అన్నట్లుగా అలగడాలు కదండి. అప్పుడప్పుడు అన్నం తినకపోవడాలు, బయట బయట తిరగడాలు, వీళ్ళనండి కరెంటు షాక్ పెట్టి చంపాలనిపిస్తుంది కదా బ్లెస్సి. కరెంటు షాక్ పెట్టి పోతే పోతారు, ఏం మహామహులు పోయారు, వీళ్ళు ఉండి పెద్ద ఉద్ధరించేది మనకేముంది చెప్పండి, వీళ్ళ వల్ల ఒక దండగ తప్ప అలాగనిపిస్తుంది. అదే తల్లిదండ్రుల మాట గౌరవించి చదివింటే సమాజంలో నిన్ను బట్టి నీ తల్లిదండ్రులకు గౌరవము, రెండవది నీకు కూడా గౌరవం. నాలుగో విషయం చూడండి, కుమారులకు ఏమవుతాయో. లూకా సువార్త 15వ అధ్యాయము 31వ వచనాన్ని చూద్దామా? లూకా సువార్త 15:31, 15:31 చదువుతున్నాం.
అందుకతడు,
అందుకు అతడు, కుమారుడా, నీవెల్లప్పుడూ నాతో కూడా ఉన్నావు.
నీవెల్లప్పుడూ నాతో కూడా నావన్నీయు నీవి,
ఆ మాట చూడండి, నావన్నీయు నీవి, మనము సంతోషపడి ఆనందించుట చాలు చాలు చాలు.
మనము సంతోషపడి ఆనందించుట యుక్తమే యుక్తమే.
మూడవదండి, నాలుగవదండి, మనము తండ్రి మాటలు విన్నాము అంటే మొదటిది వారసులం, రెండవది గౌరవాన్ని పొందుకుంటాం, మూడవది ఆయన మనకు అన్ని విషయాల్లో తండ్రిగా ఉంటాడు, నాలుగవది మన తండ్రివన్నీ కూడా ఎవరికి? మనకే. ఇప్పుడు మనం ఆయన బిడ్డలమైతే ఆయన సమకూర్చిందైనా, సంపాదించిందైనా, దాచి ఉంచిందైనా ఏదైనా ఎవరికి? ఆయన బిడ్డలకే. అందుకే యేసు ప్రభుల వారు యోహాను సువార్త 14లో అద్భుతకరమైన మాట అంటాడు చూడండి, నేను వెళ్ళి స్థలము సిద్ధపరిచి నేనుండు స్థలములో మీరును ఉండులాగున అన్నాడు. అంటే దేవుడు ఎక్కడైతే ఉండాలని కోరుకున్నాడో అక్కడ మనం కూడా ఉండడం. అందుకే పెద్ద కుమారుడితో అంటున్నాడు తండ్రి, రే ఎందుకురా బాధపడతావు, నా భాగమంతా కూడా ఎవరికి? నీకే. ఎందుకంటే నువ్వు నా మాట వినే కొడుకు నాయనా. వాడేదో తప్పిపోయార్రా, వాడేదో పాడైపోయార్రా, మనకి మహా అంటే ఈరోజు డిన్నరే, కానీ నా ఆస్తి మీద సర్వ హక్కులు నీకే. దేవుని బిడ్డలారా, మనం దేవునికి బిడ్డలముగా ఆయన కట్టడలను అనుసరిస్తే వారసత్వపు హక్కు మనకు, ఆయన సంపాదించిన అంతటిపైన వారసత్వపు హక్కు. రెండవది, ఆయన ప్రతి చోట మనల్ని ఘనపరుస్తాడు. ఆయన మాటలు వినేటటువంటి ప్రతి చోట నా బిడ్డలండి, నా మాట వింటారండి, గౌరవిస్తాడు. ఈరోజు నేను ఫోన్లో ఒక కుమారుడితో మాట్లాడుతున్నాను వేరే విషయమై. ఆయన ఒక మంచి మిలిటరీ ఆఫీసరు, మిలిటరీలో ఆఫీసరు.
వాళ్ళకు ముగ్గురు నలుగురు పిల్లలు వాళ్ళు. ఈ అబ్బాయి వాళ్ళ నాన్న దగ్గర ఉన్నాడు. వాళ్ళ నాన్నకి ఏదో కొంచెం ప్రాబ్లం వచ్చింది, హెల్త్ ఇష్యూ వచ్చింది. నేను ఇతనితో మాట్లాడుతుంటే అతను అంటాడు, అన్న ఏమనుకోకుండా మీరు ఒకసారి నాన్నతో మాట్లాడి, కొంచెం బాగలేదు, మీరు ధైర్యపరిస్తే బాగుంటుంది, నేను ఆల్రెడీ ధైర్యపరుస్తున్నాను, మీరు ధైర్యపరచండి అని అన్నాడు. నేను సరే ఇవ్వండి అని అన్నాను. పెద్ద ఆయనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ పెద్ద ఆయనతో మాట్లాడుతూ ఏంటి ఎలాగున్నారు ఏంటి అది ఇదిని మాట్లాడుతూ, ఏం కాదు దేవుడు బాగు చేస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాలేండి అని చెబుతూ ఉన్నప్పుడు, అబ్బాయి ఉన్నాడు కదా చూసుకుంటాడు కదా అంటే, అబ్బాయి అనునిత్యం వెనువెంట ఉన్నాడండి. కాకపోతే నాకే మనసులో ఏదో ఒక భయం, నా కుమారుని ఆయనకు వచ్చే పెన్షన్స్ అన్నీ వీళ్ళకే, అన్నీ వీళ్ళకే. ఆ కొడుకును ఎంత గౌరవించి మాట్లాడుతున్నాడు తెలుసా? చాలా పర్యాయం నేను అడిగినప్పుడల్లా పిలుచుకుపోతున్నాడండి హాస్పిటల్కు. ఎందుకో రికవర్ కాలేదు, మీరు ప్రార్థన చేయండి, మీరు ఇచ్చిన మాట ధైర్యాన్ని. అంటే బాధలో కూడా తన కొడుకును ఏం చేస్తున్నాడు ఆయన? హానర్ చేస్తున్నాడు, గౌరవిస్తున్నాడు. తన కొడుకును హానర్ చేస్తున్నాడు. ప్రతి తల్లి తండ్రి తమ బిడ్డలను గౌరవిస్తారంటే ఎప్పుడు? మాట విన్నప్పుడు. మూడవది, కుమారులైతే తండ్రి అని పిలిచే ఆధిక్యతనిస్తాడు. నాలుగవది, తల్లిదండ్రులు సంపాదించినవి అన్నీ కూడా ఎవరికి? పిల్లలకే. ఇక్కడ ఈ వాక్యమైన మీరు టీవీలో చూసేవాళ్ళు ఏదో అంతో ఇంతో మిగిలిచ్చుంటే ఏం వాళ్ళంట తీసుకెళ్లరు, ఒక దినాన పిల్లలకి ఇచ్చేస్తారు. ఇప్పుడే ఇవ్వచ్చుగా అని కూడా అడిగేవాళ్ళు ఉన్నారు, ఇప్పుడే ఇవ్వచ్చుగా అని. అప్పుడే ఇచ్చాడు ఒకడు. చిన్న కొడుకు వచ్చి అడిగాడు 15వ అధ్యాయం లూకా సువార్తలో, తండ్రి నా ఆస్తులో నాకు వచ్చు భాగం నాకి అన్నాడు. వద్దురా బాబు, బాగుండదురా, తర్వాత ఇస్తాను లేరా అని. లేదు ఇచ్చేయి ముందన్నాడు. ఇచ్చేశాడు. అంతా అయిపు చేసుకుని లాస్ట్కు బొచ్చ పట్టుకొని వచ్చాడు. ఇచ్చాడు. లాస్ట్కు తిరిగి ఎలాగొచ్చాడు? అలాగొచ్చాడు. అంటే తండ్రికి తెలుసు ఎప్పుడు ఏది ఇవ్వాలో. అందుకే అన్నాడు, కుమారులైతే తన పెద్ద కొడుకుతో అంటున్నాడు, నావన్నీ నీవే. దేవుని బిడలారా, మనం బిడలుగా ఉందాం, వారసులం. దేవుడు గౌరవిస్తాడు. అంత మాత్రమే కాక ఆయన తండ్రిగా ఉంటాడు. ఆయన అన్నీ మనకిచ్చి దీవిస్తాడు. ఇంకోసారి ఆ పరమ తండ్రి చేసే మేలులు కూడా వివరిస్తాను. తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. ఒకసారి మనల్ని మనం పరీక్షించుకొని, నాయనా నీ బిడ్డగా నేను ఎక్కడైనా దారి తప్పిపోయానేమో సరిచేయి, నిన్ను గౌరవించే స్థితిగతిని నాకు ఇచ్చి నీ మార్గములో నడిపించు అని ప్రభువును కోరదాం. ప్రభు తప్పనిసరిగా మేలు చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ స్వరూపి, కరుణా సంపన్నుడా, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. మీరు మాకు తండ్రి అని మేము ఒప్పుకుంటూ నీ బిడ్డలముగా మీ కట్టడలను, మీ ఆజ్ఞలను అనుసరించే మనస్సును, బ్రతుకును ఓ తండ్రి నాకు మాకు మీరు దయచేయండి. వారసులముగా మీ ద్వారా ఘనపరచబడే బిడ్డలముగా మీరు మా తండ్రిగా మీకు కలిగినవన్నీ మాకు ఇస్తున్నారు అని చెబుతూ ఉన్నప్పుడు మీ అడుగుజాడలలో పయనించే మనస్సును, బ్రతుకును మాకు దయచేయండి. ఓ తండ్రి, ఈ వాక్యం వింటున్న బిడ్డలు ఎంతమంది తమ కుటుంబము, తల్లిదండ్రుల ఎడల అవిధేయులై ఉన్నారో వారు సరిచేయబడినట్లు మీరు కృప చూపండి. ప్రకటించిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకునుమని ఎంతైనా నమ్మదగిన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.